వంశధార ప్రేక్షకులకు నమస్కారం. ప్రాచీన తాళపత్ర సాంప్రదాయక శాస్త్రపీఠంలో ఆచారాలు, ధర్మాలు, ఆలోచనలు. ఈరోజు మంచి ప్రశ్న. పాతివ్రత్యం స్త్రీలకు మాత్రమే ఎందుకు? అందరూ తెలుసుకోవాల్సిన ప్రశ్న. పాతివ్రత్యం స్త్రీలకు మాత్రమే ఉండాలని ఎవరు చెప్పరు. ఏ శాస్త్రంలో ఉంది? ఒకవేళ ఏ శాస్త్రంలో అయినా ఉంటే అది తప్పుడు శాస్త్రం. హిందూ మతం ఏకపత్ని ఉండాలని ప్రోత్సహిస్తుంది. అందుకే రాముడు దేవుడు అయ్యాడు. అందుకే రాముడు మనం దేవుళ్ళ కొలుస్తున్నాం. అవును, నిజమే. మరి కృష్ణుడికి అంతమంది భార్యలు ఎందుకున్నారు? అసలు ముందు మన పాతివ్రత్యం అంటే ఏంటో ఒకసారి తెలుసుకోవాలి. 5 మంది భర్తలున్న ద్రౌపది మహాప్రతివ్రత. కన్యతనంలో కర్ణుడికి జన్మనిచ్చిన తర్వాత ఇంద్రదేవుడితో, వాయుదేవునితో, ధర్మదేవుడితో బిడ్డలు పొందిన కుంతిదేవి ప్రతివ్రతే. పరాశర మహర్షి వల్ల వ్యాసునికి జన్మనిచ్చిన తర్వాత శంతనుని పెళ్లాడిన సత్యవతి ప్రతివ్రతే. దేవేంద్ర సంగమం జరిగిన అహల్య పతివ్రతే. వాలి సుగ్రీవులతో సంసారం చేసిన తారా పతివ్రతే. అవును, వీరందరూ ప్రతివ్రతలే. పాతివ్రత్యానికి పరపురుష సంగమానికి చాలా వ్యత్యాసం ఉంది. వ్యభిచారానికి పాతివ్రత్యానికి కూడా తేడా ఎంతో ఉంది. అంటే ఆది కాలంలో మనిషి జ్ఞానవంతుడైన తర్వాత స్త్రీలందరికీ పాతివ్రత్య పద్ధతిని మహర్షులు చూపించారు, అది ప్రవేశపెట్టారు. దానివల్ల మానవులకే మేలు జరుగుతుందని. అయితే పాతివ్రత్యం అంటే పతితోనే జీవించడం అనే నియమం, అంటే ఒకే పతితో జీవించడం అనే నియమం. అలా కాకుండా స్త్రీ స్వేచ్ఛగా జీవిస్తే తర్వాత పరిణామాలు ఏమొస్తాయి? పుత్రపుత్రికలు ఎవరైనా పుట్టారనుకో, సంతానానికి దిక్కెవరు? ఆ పిల్లలకి తోడెవరు ఉంటారు? మనిషికి జీవించడం కంటే భద్రత ముఖ్యం కదా. మనం మన కోసం జీవించే జీవితకాలం కన్నా మన బిడ్డల కోసం జీవించే జీవితకాలమే చాలా ఎక్కువ. మన భద్రత కన్నా మన బిడ్డల భద్రతే ముఖ్యంగా భావిస్తుంటాం మనం. అందుకోసం ప్రతి నిమిషం కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటాం. ఎలాగైతే కష్టపడి బిడ్డల కోసం కూడబెట్టుకుంటాం. భర్త లేని స్త్రీకి భద్రత ఏమిటి? ఇప్పుడు తండ్రి తెలియని బిడ్డలకు దిక్కెవరు ఉంటారు? అందుకే స్త్రీకి పాతివ్రత్యాన్ని ప్రవేశపెట్టారు. మగవాడు సంభోగం చేసి వెళ్ళిపోతాడు, తర్వాత కష్టాలన్నీ స్త్రీకే కదా. ఆడది పశువు కాదు, మృగం కాదు, తన బిడ్డల్ని తానే పెంచుకునే కుక్క, పంది, పిల్లి వంటి ప్రాణి కాదు. గర్భం స్త్రీకి వస్తుంది కానీ పురుషునికి రాదు. పుట్టిన బిడ్డలకు పురుషుడు పాలిచ్చి పెంచలేడు. కామమే జీవన పరమార్థం కాదు. జీవన మౌల్యాలు ఎన్నో ఉన్నాయి. స్త్రీకి 10 మంది భర్తలు ఉండకూడదనేది అందుకే.